మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద నుంచి విజయ పికిల్స్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి అన్నదాన కేంద్రానికి ఊరగాయ పచ్చళ్లు ప్రత్యేక వాహనంలో పంపారు. ఈ సందర్భంగా విజయ పికిల్స్ అధినేత కాటూరి రాము ఈ సందర్భంగా మాట్లాడారు.
ఇట్లా పక్కన ఇటు చూసుకోనాయా? ఓం శ్రీ నమః శివాయ. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శివ శివ శివ. జై నరసింహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇట్లా పక్కన ఇటు చూసుకోనాయా? ఓం శ్రీ నమః శివాయ. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శివ శివ శివ.
జై నరసింహ.
జై జై నరసింహ.
జై జై నరసింహ.
జై జై నరసింహ.
ఓం నమః శివాయ.
శివరాత్రి పర్వదినాన మహాశివరాత్రిలో సందర్భంగా శ్రీశైలంలో భక్తులకు అన్నదాన కార్యక్రమానికి సుమారు 2 టన్నుల 400 కేజీల అంటే 2,50,000 రూపాయలు విలువ గల 8,50,000 రూపాయలు విలువ గల ఈ అన్నప్రసాద కార్యక్రమానికి విజయ పిక్చర్స్ వారిచే తయారు చేయబడిన ఈ రాము గారు ఇప్పుడే కాదు, గత అన్ని గుళ్ళకి, అయ్యప్ప స్వామి గుడికి కానీ తిరుమలకు కానీ గత శ్రీశైలంలో అన్నదాన కార్యక్రమానికి 10 సంవత్సరాలుగా మాకు తెలిసి ఈ అన్నదాన కార్యక్రమానికి ఈ సేవ చేస్తున్నారు. దీనికి మహాప్రసాదంగా భావించి ఈ రాము గారికి తరఫున ఈ భక్తుల అందరికీ, వాళ్ళ సంస్థకి, కుటుంబానికి అందరూ ఆయురారోగ్యాలతో సకల వైభోగాలు.
శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి అన్నప్రసాద కేంద్రమైన అన్నపూర్ణ భవన్కి విజయా పికిల్స్ వితరణ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట బండి. ఈ మహాశివరాత్రి పర్వదిన ఎంతో మంది పేద భక్తులు శ్రీశైలం లక్షలాది మంది అన్నప్రసాదంలోకి మనం పచ్చడి ఇవ్వటం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇంతకుముందు కూడా ఇప్పుడు ఇది ఐదోసారి అండి ఇవ్వటం మనం.
ఇప్పుడు ఎంత పంపిస్తున్నారు?
ఎన్ని కేజీలు పచ్చడి? సుమారు 2 టన్నుల 400 కేజీలు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని విజయ పచ్చళ్ళ యజమాని అయినటువంటి రాము గారి దంపతులు ఎంతో వ్యయ ప్రయాసలతో భక్తి శ్రద్ధలతో 2400 కిలోల పచ్చడి 5 రకాలు తయారు చేసి స్వామివారికి సమర్పిస్తే విచ్చేసినటువంటి యాత్రికులకి భోజనంలో ఉపయోగించడానికి వారికి ఆ భాగ్యం కలిగించినటువంటి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి.
స్థాపించబడింది 93లో. ఇప్పుడు 36 అవుతుంది. ఈ ఎన్నో దేవాలయాలకి, తిరుపతి వెంకటేశ్వర స్వామికి, అన్నవరం సత్యనారాయణ స్వామికి, మళ్ళా మొన్న ఈ మధ్యనే అయ్యప్ప స్వామికి వితరణ చేశారు రాము గారు. ఇలా ఇప్పుడు శ్రీశైలానికి ఇది ఐదోసారి అండి, ఇది ఫస్ట్ సారి కాదు. ఈ ఇది మహాశివరాత్రి సందర్భంగా అన్న సంతర్పణ గాను ప్రథమ ఐదోసారి ఇప్పుడు మళ్ళా వితరణ చేస్తున్నారు. ఇప్పుడు 2 టన్నులన్నర పచ్చళ్ళు, పికిల్స్ అన్ని పంపిస్తున్నారు. ఇలాగే ఎన్నో దేవాలయాలు పంపిస్తున్నారు, ఎప్పుడు పంపిస్తానే ఉంటారు. అలాంటిది ఆ కుటుంబాన్ని.